Hello guys, welcome to my channel Tenali Pilla vlogs. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఆల్రెడీ మీరు తమ్నెల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది. మా దేవర స్నానం అనమాట. నది స్నానం శ్రావణ మాసంలో నది స్నానం చేపిస్తారని లాస్ట్ ఇయర్ కూడా నేను ఒక వీడియో పెట్టాను. మా చిల్లర వారి వెలువేలు పైన పెద్దంకమ్మ తల్లికి నది స్నానం అని సేమ్ అదే అనమాట. ఎవ్రీ ఇయర్ చేస్తారు. అయితే ఈ ఇయర్ అయితే మేము కొంచెం లేట్గా స్టార్ట్ అయ్యాము. దేవర వెళ్ళిపోయారనమాట. అంటే అమ్మవారిని తీసుకొని ఆల్రెడీ స్టార్ట్ అయిపోయారు. ఈరోజు మేము కొంచెం లేట్గా స్టార్ట్ అయ్యాం, కొంచెం మాకు కుదరలేదనమాట. అందుకనేసి ఇప్పుడైతే మా కన్నయ్య మా తొలేడు మా చావల్లో ఉన్నాడనమాట. నాయనమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నాన్న పిన్ని వాళ్ళు వీళ్ళు కూడా వచ్చారు. అక్కడికైతే వెళ్ళారనమాట వాళ్ళతో పాటు. ఇప్పుడు చావలు వెళ్ళి కన్నయ్యని పిక్ చేసుకొని మనం వెళ్ళాలన్నమాట. వచ్చేసేయండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చాలా సరదాగా చాలా మంచిగా అయితే జరిగింది. మాతో పాటు మీరు చూసేసేయండి. చూసారు కదా, చావలైతే వచ్చాము, కన్నయ్యని అయితే పిక్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ నుంచి మా ఆడబిడ్డని కూడా తీసుకొని వెళ్తామన్నమాట. దేవర స్నానం అంటే ఎక్కువ కోడళ్ళ కన్నా ఆడబిడ్డలకే వాల్యూ ఎక్కువ ఉంటుంది అనమాట. ఎందుకు అంటే ఏదైనా ఆడబిడ్డల చేతుల మీదుగానే చేస్తారు, ఆడపిల్లల చేతుల మీదుగా చేస్తారనమాట. ఫస్ట్ కొబ్బరికాయ కొట్టించడం అయినా కానీ, అమ్మవారిని పూజించడం అయినా కానీ, అమ్మవారు నది స్నానం చేపించేటప్పుడు అమ్మవారికి గవ్వలు అవి ఉంటాయి కదా, వాటి మొత్తం ఆడపిల్లలతోనే పని ఉంటుంది అనమాట. అందుకని ఈ నది స్నానానికి అందరు ఆడపిల్లలు అయితే వస్తారు ఊరి నుంచి. అందుకనేసి ఇది స్పెషల్ అనమాట. ఆషాఢానికి కూడా అంతే. ఈసారి నేను ఆషాఢానికి వెళ్ళలేదనమాట, లేదంటే సారా వ్లాగ్ కూడా వచ్చేది. ఈసారి రాలేదు. లాస్ట్ ఇయర్ సారా వ్లాగ్ నేను పెట్టాను, మీరు చూసారా లేదా కామెంట్ చేసేసేయండి. అయితే ఇంకా ఈ ఇయర్ అయితే నేను వెళ్ళలేదనమాట. అందుకని కంపల్సరీగా స్నానానికి వెళ్ళాలి అని స్నానానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా మా పిన్నిని కూడా పిక్ చేసేసుకొని, అదే మా ఆడబిడ్డని కూడా పిక్ చేసేసుకొని మేమైతే గాజుల్లంక వెళ్తున్నాము. ఇప్పుడు మేము కొల్లూరు ఈ రూట్ మీదకి వెళ్తామన్నమాట. వేమూరు, కొల్లూరు, తర్వాత గాజుల్లంక. మాకు ఒక టూ అవర్స్ అట్లా అయితే జర్నీ అవుతుందన్నమాట. ఇప్పుడైతే గాజుల్లంక రూట్లో వెళ్తున్నాము. ఇక్కడంతా ఇటుక బట్టీలు ఇవి తయారు చేస్తారనమాట. ఎక్కువ శాతం కొల్లూరు ఏరియా నుంచి ఈ ఏరియా మొత్తం ఇటుక బట్టీలు తయారు చేస్తారంట. చూసారు కదా, చాలా ఇటుక బట్టీలు అయితే ఉన్నాయన్నమాట. అయితే ఇంకా మేము వచ్చేసాము, మ్యాక్సిమం దగ్గరకైతే వచ్చేసామన్నమాట. ఇక్కడ మేము వచ్చేసరికి అమ్మవారు అయితే దిగుతున్నారు. అమ్మవారు స్టార్ట్ అయ్యాక ఒక ట్వంటీ మినిట్స్కి అట్లా మేము స్టార్ట్ అయ్యాం అంతే అనమాట. ఇంక ఇక్కడ దిగాక కొంచెం మేళగాలు వీళ్ళంతా సెట్ అయ్యేసి అమ్మవారిని కూడా దించుతున్నారనమాట. కరెక్ట్ టయానికి అయితే వచ్చేసాము మేము అమ్మవారిని దించే టయానికి. చూసారు కదా, అమ్మవారిని ట్రక్ అయితే దించేస్తున్నారు. తల మీద పెట్టేసుకుని ఇప్పుడు ఏట్లోకి అయితే వెళ్తారనమాట. ఏట్లోకి వెళ్ళి ఇప్పుడు ఇవన్నీ చేంజ్ చేస్తారు, పాతయన్ని తీసి కొత్తవి పెడతారనమాట. నార్మల్గా అయితే ప్రతి ఏటా ఆ బుట్టలు అవన్నీ కడిగేసి వాటికి పసుపు బొట్లు, కుంకుమ బొట్లు పెట్టేసేవాళ్ళు. కాకపోతే ఈ ఏడేమో చేశారంటే ఆ బుట్టల్ని తీసేసి మామూలుగా పెట్టుకునే దానికి ఇత్తడి చేపించారనమాట. సేమ్ అలాంటి, అంటే ఇప్పుడు ఈ తాట ఈ ఇత్తల బుట్ట కాకుండా వేరేది అట్లా పెట్టుకోవడానికి చేపించారు. అది కూడా చూపిస్తాను, వచ్చేసేయండి. ఇప్పుడు ఆ బుట్టలు అవి కూడా నదిలో వదిలేస్తారనమాట. ఇక్కడ వచ్చేసేమో ఆడబిడ్డలు, అదే వదినలు, మరదళ్ళు రంగులు చల్లుకుంటున్నారనమాట. గులాం జల్లుకుంటున్నారు. వరుసైన వాళ్ళు వరుసైన వాళ్ళకి పూస్తారు కదా, అట్లాగా ఇంకా మా మీద కూడా మా కన్నయ్య ఏమో ఇట్లా ఆడుకుంటున్నాడు ఇసుకలో.
అలవాటు.
ఇంకా రాగానే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే నా పని నేను చేసుకుంటాను అని మా కన్నయ్య వాళ్ళ అన్నోళ్ళు అందరూ కూర్చొని ఆడుకుంటున్నారు. ఇక్కడ చూసారు కదా, తీసుకొచ్చిన అమ్మవారిని అయితే ఇట్లా పెట్టేశారనమాట. మంచిగా పంబలోళ్ళు అని ఉంటారు, వాళ్ళు ముగ్గులు వేసి పసుపు కుంకుమ ఇవన్నీ పెట్టేసి పంబలోళ్ళ చేతుల మీదకైతే జరుగుతుందన్నమాట. వాళ్ళు ఏయో కథలు అవి కూడా పాడతారు. ఇక్కడ చూసారు కదా, ఈ యాపాకు ఇవన్నీ కొత్త ఇప్పుడు పెడతారనమాట. అమ్మవారిని ఇట్లా పెట్టేశాక పసుపు కుంకుమ వేసి అమ్మవారికి చిల్లర తీసి అక్కడ పెడతామన్నమాట. ఫస్ట్ ఈ తెప్ప తీసుకొని వెళ్తారు, పసుపు కుంకుమ తెప్ప తీసుకొని వెళ్ళి మనకి ఏట్లో వదులుతారనమాట. మా కన్నయ్య కూడా వేసేసాడు. ఇంక ఇట్లా ఏట్లో వదిలాక తర్వాత మళ్ళీ పూల తెప్పని మళ్ళీ పూలతో కూడా తీసేసి పసుపు కుంకుమ వేస్తాం. అట్లా పూల తెప్ప కూడా తీసుకొని వెళ్తారు. అలా మూడు సార్లు మొత్తానికి తెప్ప అయితే తీసుకొని వెళ్తారనమాట. మూడు సార్లు అలా పూల తెప్ప, కుంకుమ, పసుపు ఇవన్నీ తీసుకొని వెళ్ళాక మూడోసారి అమ్మవారిని తీసుకొని వెళ్తారనమాట. తీసుకొని వెళ్ళి మంచిగా అమ్మవారిని పితాంబరం పొడితో కానీ చింతపండు, నిమ్మకాయ ఇట్లా మొత్తం రుద్దుతారనమాట. మంచిగా స్నానం చేపిస్తారు అమ్మవారి.
నది స్నానం అయితే అలా చేపిస్తారు.
పితాంబరం పొడి, చింతపండు ఇవి పెడితే మంచిగా ఇత్తడి బొమ్మాయి కాబట్టి అమ్మవారు షైనింగ్ అట్లా వస్తారు కదా. అంటే ఉన్న ఇన్ని రోజులు పసుపు అవన్నీ ఉంటాయి కదా, వన్ ఇయర్ పాటు అంతే ఉంటారు కాబట్టి ఇప్పుడు ఈ ఈ శ్రావణ మాసం చేపిస్తే మళ్ళీ అమ్మవారికి శ్రావణ మాసంలోనే అనమాట స్నానం చేపించేది. అందుకని మంచిగా అవన్నీ వేసి మంచిగా క్లీన్ చేస్తారు. మనం పూజ సామాగ్రిని ఎలా క్లీన్ చేసుకుంటామో అట్లా నీట్గా క్లీన్ చేసేసుకుంటామన్నమాట. ఇప్పుడు అమ్మవారిని కూడా తీసుకొని వెళ్తున్నారు, చూసేసేయండి. పూల తెప్ప వెళ్ళిపోయాక అమ్మవారిని కూడా ఫస్ట్ అయితే మగోళ్ళందరూ వెళ్ళి పూల తెప్ప, ఇది కుంకుమ పసుపు తెప్ప ఇవన్నీ వదిలేసాక అప్పుడు అమ్మవారిని కూడా తీసుకొని వెళ్ళి ఒకసారి వాళ్ళు కూడా నది స్నానం చేశాక అప్పుడు లేడీస్ కూడా వెళ్ళేసి అమ్మవారిని అయితే శుభ్రం చేస్తామన్నమాట. అమ్మవారికి మంచిగా స్నానం చేపిస్తాం. అమ్మవారికి గవ్వలు లేదా పోతురాజు స్వామి తాళ్ళు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే క్లీన్ చేసేసి మంచిగా పసుపు బొట్లు అయితే పెడతారనమాట. ఇప్పుడు అవన్నీ తీసుకొని వెళ్ళి మేము ఆల్రెడీ అయితే స్నానం చేపించేసాము. అమ్మవారు అయితే రెడీ అయిపోయారు. ఇప్పుడు అక్కడ మగవాళ్ళు అయితే మిగతా క్లీనింగ్ అయితే చేస్తున్నారనమాట. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఆడపిల్లలు ముగ్గులు ఇవన్నీ వేసి ఉన్నాయి కదా, ఇవి పంబలోళ్ళు వేస్తారు. ఇట్లు మేము తీసుకొని వెళ్ళంగానే మిగతాదంతా క్లీన్ చేసేసి మళ్ళీ పంబలోళ్ళు ఈ ముగ్గులు ఇవన్నీ వేస్తారనమాట. ఈలోపు ఆడపిల్లలు వీళ్ళందరూ పసుపు కలుపుకోవడము లేదా ఇవన్నీ ప్రిపేర్ చేసేసుకుంటారు. ఇక్కడ యాపాకు కూడా కొత్తది పెట్టారు చూసారు కదా, అది మటుకు ఇది నేను చెప్పాను కదా ఈతల తట్టు ఉండేది అనేసి. అందులో గవ్వలు, అమ్మవారికి సంబంధించిన గాజులు, అద్దము, దువ్వెన, బొట్టు అన్నీ ఉంటాయి. ఇంకొక దాంట్లోనేమో పోతురాజు స్వామి తాళ్ళు ఇవి ఉంటాయి అన్నమాట. వాటి కోసం ఈసారి ఏం చేశారంటే ఆ తట్టెలు తీసేసి ఒకేసారి ఇలాంటి ఇత్తడి చేపించారనమాట. అవి ఇప్పుడైతే ఇక్కడ పెట్టేస్తున్నారు. ఇంక ఎవ్రీ ఇయర్ వీటిని తోమేసి మళ్ళీ వీటికి ఇట్లా పసుపు బొట్లు అట్లా పెడతారనమాట. పసుపు బొట్లు అట్లా పెడతారనమాట. నేను చెప్పాను కదా ఆడపిల్లలే ప్రతి ఒక్కటి చేస్తారు అనేసి. అయితే ఇక్కడ ఆడపిల్లలందరూ కలిసి పసుపు కుంకుమ అమ్మవారికి, అంటే ఇవి చెప్పాను కదా ఇత్తడి కొత్తవి కొన్నారని, వాటికి పోతురాజు స్వామి తాళ్ళకి కత్తులకి అన్నిటికీ పసుపు రాసి బొట్లు పెడతారనమాట. మన ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా ఫస్ట్ అయితే ఆడపిల్లే కదా ఇళ్ళలోకి వెళ్ళినా పాలు పొంగిచ్చేది, లేదా పెళ్ళిళ్ళప్పుడైనా దేనికైనా ఆడపిల్లలే కదా ఎక్కువ చేసేది. ఇది కూడా అంతే అనమాట. అమ్మవారికి సంబంధించింది మా చిల్లర వారి ఆడపిల్లలే అన్నీ చేస్తారనమాట. అమ్మవారికి పసుపు బొట్లు పెట్టడం లేదా కుంకుమ ఇవన్నీ సాంబ్రాణి వేయడం. ఫస్ట్ అమ్మవారికి అమ్మాయిలు అంటే ఆడపిల్లలు చేశాక ఆ తర్వాత కోడళ్ళైనా ఎవరైనా కానీ చేస్తారనమాట. ఇట్లా అన్నిటికీ అమ్మవారికి ఇక్కడ కొత్తగా తెచ్చిన బుట్టలకి పసుపు కుంకుమ అన్ని ఆడపిల్లలు పెట్టేసి సాంబ్రాణి వేస్తారనమాట. ఇంకా లాస్ట్కి పసుపు కుంకుమ వేసి సాంబ్రాణి వేసి కొబ్బరికాయ కొట్టుకొని దండం పెట్టేసుకుంటారు. దండం పెట్టుకున్నాక మిగతా సంబరాలు అయితే స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. చూసారు కదా, ఇక్కడ ఆడపిల్లలందరూ కలిసి డాన్స్ అయితే వేస్తున్నారనమాట చాలా సరదాగా. ఇక్కడ ఇంకా ఇదంతా అయిపోయాక నెక్స్ట్ అయితే మాకు ఇది
మా చిల్లర వారి ఆడపిల్లలు అయితే ఇక్కడ డ్యాన్స్ చేశారు కదా, ఆ చిన్న వీడియో క్లిప్ ఉంటే పెట్టేదన్నమాట. ఇప్పుడు ఇంకా అమ్మవారికి అలంకరణ ఇవన్నీ అయిపోయాయి కాబట్టి అమ్మవారిని అయితే మళ్ళీ ట్రక్ అయితే ఎక్కిస్తామన్నమాట. ట్రక్ ఎక్కించి కొల్లూరు ఊరు మొత్తం ఊరేగింపు జరిగాక అప్పుడు మా ఊరు వస్తారు. పెరవలి వచ్చి పెరవల్లో కూడా ఊరేగింపు జరుగుతుందన్నమాట. కొల్లూరులో కూడా మా చిల్లర వారికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, పెరవల్లో కూడా ఉన్నారు. పెరవల్లో గుడి అనమాట అమ్మవారిది. అందుకని కొల్లూరు తిరిగి వచ్చాక తర్వాత పెరవలు వచ్చేసి పెరవల్లో నైట్ అంతా ఊరేగింపు అయిపోయాక అప్పుడు లాస్ట్కి అమ్మవారిని అయితే మళ్ళీ యథావిధిగా గుళ్ళో అయితే ప్రతిష్ఠింపజేస్తారనమాట. అవన్నీ నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను ఊరేగింపు అదంతా. ఇంక ఇప్పుడు నేను నదీ స్నానం అయిపోయింది, అంత అలంకరణ, అందరూ కొబ్బరికాయలు కూడా కొట్టేశారు కదా, అలంకరణ ఇవన్నీ అయిపోయాయి కాబట్టి అమ్మవారిని అయితే తీసేస్తున్నారనమాట. ఇప్పుడు ఇక్కడ పంబల వాళ్ళు ఉంటారు, పంబల వాళ్ళు కథ చెప్తారు, పాట పాడతారు, అవన్నీ ఉంటారు. కాకపోతే కొంచెం నాయిస్ అనమాట, డిస్టర్బెన్స్ ఉండడం వల్ల నేను అంతగా మొత్తం వదిలేయలేదు అందుకనేసి, లేదంటే అవన్నీ బాగుంటాయి వినడానికి కూడా మంచిగా చేస్తారనమాట. అందుకని నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, కొంచెం నాయిస్గా ఉంది అనేసి. ఇంకా అమ్మవారిని పైకి తీస్తాము అనగా ఇట్లా అమ్మవారికి అయితే డబ్బులు తిప్పేసి పెడతారనమాట. ఈ పంబలోళ్ళు తీసుకుంటారనుకుంటా మేబీ, నాకు తెలిసి. తర్వాత అమ్మవారిని పంబలోళ్ళు ఇంకా మీద పెడతారనమాట, తల మీద అయితే పెట్టేస్తారు. మా మావయ్య వాళ్ళు వీళ్ళైతే తలకి క్లాత్ కట్టుకొని ఉంచున్నారు చూసారు కదా, ఇట్లా క్లాత్ కట్టుకున్న వాళ్ళు పెట్టేసుకుంటారనమాట. తల మీద పెట్టేసుకొని ఇంకా మళ్ళీ ట్రక్లోకి అయితే ఎక్కిస్తారు. ఇంక ఇప్పుడు కొల్లూరులో అయితే ఊరేగింపు అవుతుంది. అమ్మవారిని ఇలా పైన పెట్టంగానే అమ్మవారికి కోడి అయితే తిప్పేస్తారనమాట. వాళ్ళు కోడి తిప్పి ఇంక ఇవన్నీ చేశాక ఇంక ఇంటికైతే వెళ్ళిపోవడమే. అయితే ఇక్కడ ఇంతకీ మర్చిపోయిన కత్తులు అవి ఉన్నాయి కదా అక్కడ, వాటితో కర్ర అదే మొత్తానికి ఏదో చేస్తారు. అది కూడా ఒక చిన్న క్లిప్లో మీకు చూపిస్తాను, అంత క్లారిటీగా నాకు తెలియదు కానీ అది కూడా చూసేసేయండి. అంతే, వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. ఒక బాయిలు వస్తాను. లాస్ట్ ఇయర్ కూడా ఇంతే పెట్టాను అనమాట.
మాది కొలుపులు ఇవన్నీ కొలుపులుకి అప్పటికి నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయలేదు, తర్వాత స్టార్ట్ చేశాను. ఇంకా ఇట్లా శ్రావణ మాసంది లాస్ట్ ఇయర్ కూడా పెట్టాను, అప్పుడే వన్ ఇయర్ అయిపోయిందా అనిపిస్తుంది అనమాట. లాస్ట్ ఇయర్ పెట్టాను, ఈ ఇయర్ కూడా పెడుతున్నాను. అయితే ఓకే బాయ్, వెళ్ళొస్తాను. మీరైతే కంపల్సరీగా మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకున్నానండి. కత్తి సాము అది అన్నాను కదా, ఇదే అనమాట, చూసేసేయండి. ఓకే బాయ్, వెళ్ళొస్తాను. మరి నెక్స్ట్ కంటిన్యూషన్ వీడియో కూడా చూడండి, ఒక టూ డేస్లో అయితే పెడతాను. కొంచెం బిజీగా ఉన్నాను అనమాట. Okay bye.